అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామంది చాలా డౌట్స్ కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళైతే చాలా పెద్ద పెద్ద మెసేజెస్ కా టైప్ చేశారు, కానీ నాకు టైప్ చేయడం అంటే చాలా కష్టం అండి. నేను అంత త్వరగా టైప్ చేయలేను, అందుకే వీడియో చేస్తున్నాను. టూ త్రీ కామెంట్స్కి ఈ వీడియో అండి. ఫస్ట్ కామెంట్ ఏంటంటే మెయిల్ ఐడి పెట్టమని. నేను ఆల్రెడీ మెయిల్ ఐడితో పాటు వీడియో కూడా చేశానండి. మెయిల్ ఐడి దాంట్లో ఉంది చూడండి. చూడకపోతే కనుక rock and roll Varma at the rate of Gmail dot com, దానికి మీ నెంబర్ సెండ్ చేస్తే నేనే కాల్ చేసి మాట్లాడతానండి. తర్వాత ఇంకొకరు చేశారు, మాట్లాడాలని ఉంది ఎలాగా అని అడుగుతున్నారు. చెప్పాను కదండి, మెయిల్ ఐడి పెట్టాను, దానికి మీ నెంబర్ సెండ్ చేస్తే కనుక ఖచ్చితంగా నేను నెక్స్ట్ డేనే కాల్ చేస్తానండి. వీలైతే ఆ రోజే చేస్తాను, వీలు కాకపోతే కనుక నెక్స్ట్ డేనే కాల్ చేస్తాను. ఇంకొకరండి ఏమడిగారంటే, మా పాప బాగానే మాట్లాడుతుంది కానీ ఓన్గా ఏం మాట్లాడటం లేదు, జస్ట్ లైక్ రోబోట్ అని రాశారు. నిజం చెప్పాలంటే రోబోట్స్ అనండి వాళ్ళకి నాకు తెలుసు. నేను అనుకోవటం, నేను మా అబ్బాయితో మా అబ్బాయి గురించి మాట్లాడేటప్పుడు ఎవరితోనైనా ఇలాగనే అంటాను. ఎందుకంటే మనం వాళ్ళ మైండ్లో ఒక చిప్ లాంటిది పెడుతున్నాము, మనం ట్రైన్ చేస్తున్నామంట అను అంటాను నేను కూడా అంతే. ఎందుకంటే రోబోట్లానే చేస్తారండి, మనం ఏం చెప్తే అది చేస్తారు. వన్స్ ఒకసారి వాళ్ళకంటూ కొంచెం తెలిసి వచ్చిన తర్వాత వాళ్ళు అంతటి వాళ్ళు ఆలోచించటం నెమ్మదిగా ట్రై చేస్తారండి. ఇప్పుడు మా అబ్బాయికి చెప్పాను కదా, ట్వెల్వ్ థర్టీ ఇయర్స్ అయినా ప్రతిదీ తను ఓన్గా చేయగలడు, కానీ దానికి మళ్ళీ మనం ఇది కాదమ్మా అది అని వెనకాతల నుంచి చెప్తూనే ఉండాలి, ప్రాంప్ట్ చేస్తూనే కొన్ని ఐడియాస్ ఇస్తూనే ఉండాలండి. నార్మల్ కిడ్స్ లాగా చేయలేడు. కాకపోతే నాకు అది పెద్ద ప్రాబ్లంగా అయితే అనిపించలేదు, అందుకని నేను ఎప్పుడూ దీన్ని మెన్షన్ చేయలేదు. ఏదన్నా డెసిషన్ తీసుకోవాలంటే అంటే తన ఏజ్లో పిల్లలు ఎలా డెసిషన్ తీసుకుంటారో అట్లా కూడా తను తీసుకోలేడు. సో ప్రాబ్లం ఏం లేదండి. ఏంటంటే మీరు ఏదన్నా కర్రీ చేసినప్పుడు అది ఆ రోజు ఏం కర్రీ ఏంటి అంటే చెప్పలేకపోతుంది, ఏది అడిగితే నిన్నటి దేనితో అయితే అదే చెప్తుంది అంటున్నారు కదా. నాదొక సజెషన్ అండి, నాకైతే వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు అలాగనే వర్కౌట్ అయింది. మీకు వీలైతే కనుక వంట చేసేటప్పుడు బాబుని కూర్చోబెట్టుకోండి. బాబు అన్నారు, పాప అన్నారు, నేను చూడలేదు, పాప అన్నారు, సారీ అండి పాప. ఇంకా పాపను కూర్చోబెట్టుకుని వంట చేయండి అండి. వెజిటబుల్ నేమ్స్ అన్నీ తెలుసు కాబట్టి తనతో చెప్పిస్తూ మనం వంట చేసామనుకోండి, ఆ రోజు ఏం కూర చేసామనేది తనకు తెలుస్తుంది. సో తను మనం వంట చేసేసిన తర్వాత మీరు అడగండి, మనం ఈరోజు ఏం కూర చేసుకున్నామమ్మా అంటే తను చెప్తుంది. తర్వాత ఎవరో ఒకరితో, మన ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళు ఉంటారు, నాయనమ్మ అత్తమ్మ వాళ్ళు ఉంటారు, అక్కలు వదినలు, ఎవరొకరికి కాల్ చేసి ఇంకా ఏంటంటే ఇదంతా మనం తనకి కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట. ఈరోజు ఏం కూర చేసామో అని, అంటే పాపతో మనం కూడా ఫోన్ మాట్లాడిస్తాం కదా, ఏం కూర చేసామో అడగండి, అట్లా చెప్పండి. వాళ్ళు అడుగుతారు కదా, వాళ్ళు చెప్తా వాళ్ళకి చెప్తుంది. కరెక్ట్గా అయితే ఒకటి రెండు రోజులు ఏమో తప్పు చెప్పవచ్చు. నాకు తెలిసి తను మనం వంట చేసేటప్పుడు చూసింది అంటే ఖచ్చితంగా తప్పు చెప్పదు. కానీ ఇన్ కేస్ చెప్పిందని అనుకుందాం, థర్డ్ డే నుంచి కరెక్ట్గా తను ఫాలో అయిపోతుందండి. కాదు అది కాదు ఇది కాదమ్మా మనం చేసుకుందిరా చూపిస్తాను అంట. తీసుకువెళ్ళి కిచెన్లోకి చూపించి ఈరోజు ఈ కూర చేసుకున్నాము, రేపు ఇది చేసుకుందాం, రేపు చేసింది రేపు, అట్లాగా ప్రతిరోజు కనుక మనం అలా చేస్తూ ఉంటే విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లోనే తను కరెక్ట్గా చెప్తుంది అనుకుంటున్నానండి. ఖచ్చితంగా ఈ ఐడియా అయితే నాకు వర్క్ అవుతుంది అనుకుంటున్నాను, వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే బాబుతో ఇలానే చేయించానండి. ఏం కర్రీ చేసినా తనకు చాయిస్ ఇస్తూ, తనకి ఏం కూర కావాలి, ఈరోజు ఏం కూర వండుకుందాం అట్లా తనకు చాయిస్ ఇస్తూ చేయించాను. సో తనేం మర్చిపోయేవాడు కాదు. ఇంకొకటి అదే ఇంట్లో ఎవరైనా డాడీ ఏం చేస్తున్నారు అంటే కూలర్ వాష్ చేస్తున్నారు, కూలర్లో వాటర్ పడుతున్నారు అన్నారు కదా. కానీ రోజు చెప్తూ ఉండండి, డాడీ ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా, ఆఫీస్ వర్క్ చేస్తున్నారు, ఇప్పుడు మొక్కలకి గార్డెన్కి వాటర్ పడుతున్నారు, ఏదో ఒకటి తను ఏ పని చేస్తే ఆ పని చెప్తూ ఉండండి. తర్వాత కొన్ని రోజులకి తనకి తెలుస్తుంది. ప్రస్ ఇదైతే కొంచెం టైం తీసుకుంటుందండి, కూరలాగా వర్కౌట్ అయితే అవ్వదు, దీనికి కొంచెం టైం తీసుకుంటుంది. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే success అవుతుందండి. చూడండి, ప్రాబ్లం ఏం లేదు. మాటలు వస్తున్నాయంటే అదే పెద్ద విషయం అండి, చాలు అంతవరకు. ఇంక మనం ఏదైనా నేర్పించవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. బీ పేషెన్స్ అండి. ఇంకొకరు నిన్న నాకు కాల్ చేసి, అంటే మా గ్రూప్లో వాళ్ళకి కాల్ చేసి మా అడిగారు, నేను వీడియో చేయమంది. నేను ఖాళీగా ఉన్నప్పుడు కాల్ చేసి మాట్లాడతానులే చెప్తాను అంటే, లేదక్క వీడియో చెయ్యి, నాతో పాటు నా చాలామంది డౌట్ ఉంటుంది కదా అంది. అందుకే నేను కూడా అది కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇంట్లో ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు విష్ చేయటం ఎలాగా, తనేం విష్ చేయట్లేదు, ఎవరైనా వచ్చారనుకోండి హాయ్ చెప్పమంటే చెప్తాడు, ఇంకా అంతవరకే కానీ రెండో మాట ఉండట్లేదు ఎలాగా అని అడిగారు. మామూలుగా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ మనం అన్నీ చెప్పించాలండి. వాళ్ళు వచ్చినప్పుడు హాయ్ బాగున్నారా ఇట్లా చెప్పిస్తాము. కానీ మనకి ఎవరైనా ఇంటికి వస్తున్నప్పుడు ముందే తెలుస్తుంది కదండి, ఈరోజు పిన్ని వాళ్ళు వస్తున్నారు లేకపోతే ఆంటీ వాళ్ళు వస్తున్నారు, వచ్చిన వెంటనే బాగున్నారా హాయ్ చెప్పాలి, హలో చెప్పాలి, బాగున్నారా అని అడగాలి, ఏం చేస్తున్నారంటే నువ్వు అప్పుడు ఏం చేస్తున్నావు అనే విషయం ఇవన్నీ చెప్పాలి. ఇట్లా మీరు తనకు ముందే గైడ్ చేసి ఉంచండి. అలా కొన్ని రోజుల పాటు గైడ్ చేసి ఉంచామనుకోండి తనకే తెలుస్తుంది. లే వచ్చిన తర్వాత కూడా తను చెప్పలేకపోతుంటే కనుక, చెప్పాను కదా నాన్న అడగమని, నువ్వు చెప్ప అడగాలి కదా, అంటే వాళ్ళు ఎలా ఉన్నారు అడుగు, ఏం ప్రాబ్లం లేదండి, వాళ్ళ ముందు మనం షేమ్ అవుతాం, అట్లా ఏం ఆలోచించొద్దు, మన పిల్లల భవిష్యత్తు మనకు అవసరం కాబట్టి ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
ఏదైనా సరే అండి, నేను ఏదైతే చెప్ చేశానో చెరీ విషయంలో అదే వీడియోలో చెప్తున్నానండి. ఎక్కువగా చెప్పి ఏదో మీకు హోప్స్ కలిగించి అలా చేసే ఉద్దేశం నాకైతే లేదు. నేను నా వీడియోస్లో అవనివ్వండి, దేంట్లో అయినా అవనండి, ఏ డాక్టర్ని కానీ ఏ థెరపీ సెంటర్ కానీ గురించి నేను ఎవ్వరికీ చెప్పలేదండి. నాకు తెలియదు కూడా ఎవరి గురించి. నేను ఇంతవరకు అయితే ఏ ప్రమోషన్స్ చేయలేదు ఈ థెరపీ సెంటర్స్ మీద, డాక్టర్స్ మీద. ఇంకా సో మీరు ఒకసారి ఎవరైనా రాంగ్ కామెంట్ పెట్టేటప్పుడు వీడియోస్ అన్నీ చూసి పెడితే బాగుంటుంది. ఒకటి రెండు వీడియోస్ చూసేసి ఇలా చే అవ్వదు అన్నీ మీరు అదే మూడ్లో ఉండొద్దు. ఫస్ట్ నుంచి నేనైతే ఏమైతే చేశానో అదే చెప్తున్నాను తప్ప ఏ డాక్టర్ గురించి లేదు నా వీడియోలో. ఎవ్వరికి చెయ్యండి వర్కౌట్ అవుతుంది అనే చెప్తున్నాను కానీ ఖచ్చితంగా మీరు చేయట్లేదు అందుకే అవటం లేదు చెయ్యండి చెయ్యండి అని ఎవరి మీద నేనేం ప్రెషర్ పెట్టట్లేదండి. ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే చాలామంది థెరపిస్ట్ థెరపీస్ ఇప్పిస్తున్నారు పిల్లలకి, ఇంకా డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. అలాగని నేను ఎవరిని చేయొద్దని చెప్పలేదు. అలాగని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి అని ఇప్పటివరకు ఏ వీడియోలోనూ మెన్షన్ చేయలేదు. ఓకేనండి, thank you so much. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Bye bye.